నమస్తే, this is Aurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, న్యూ ఇయర్ కి ఏదో కొత్త పబ్లిక్ ఏదో కొత్త ఫొటోస్ రిలీజ్ అయినాయి అని చెప్పేసి వింటూ ఉన్నాం, వైరల్ అవుతూ ఉన్నాయి. అనసూయ గారి కొన్ని ఫ్యామిలీ విత్ బికినీ ఫొటోస్ అని చెప్పి.
యా యా
ఏం సార్, అంటే అసలు పర్సనల్ అయినప్పటికీ కూడా అది పబ్లిక్ డొమైన్స్. మెయిన్లీ ఏంటంటే ఫ్యాన్స్ పెడుతున్న పోస్టులు విచిత్రంగా ఉన్నాయి.
యా మామూలుగా మనకి నాగబాబు మాట్లాడుతూ నువ్వేం తగ్గద్దు, ఏ బట్టల సత్తిగాడు చెప్తే చెప్పిన మాటలు పట్టించుకోవద్దని అనసూయకి చెప్పాడు.
ఉమ్,
అప్పటి నుంచి అనసూయ రెచ్చిపోయినట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే అంతవరకు అనసూయకు కొంత వ్యతిరేకత బలంగా ఉండింది. కొద్దిగా నాగబాబు సపోర్టు దొరకడంతో డైవర్ట్ అయింది.
ఉమ్,
తర్వాత అన్వేష్ రావడంతో అన్వేష్ మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అనసూయ మీద తగ్గిపోయింది యాక్చువల్గా. కానీ అనసూయ తన మీద తగ్గిపోతే ఆమె భరించలేకుండా ఉంది. తన మీద ఉండాలి కదా, కొద్ది రోజులైనా ఉంటే ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఎప్పుడైనా చాలామందికి పబ్లిసిటీ నెగిటివ్ అయినా కూడా వాళ్ళు పాజిటివ్గా దాన్ని మార్చుకోగలరు.
ఉమ్,
సో మెయిన్గా బోల్డ్ అండ్ ఉమెన్ ఉండేవాళ్ళు పబ్లిసిటీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. రకరకాల అంటే ఈ వీటిలో డబ్బులు వస్తాయి, ప్రమోషన్లకు పిలుస్తారు. ఇప్పుడు ఈమె ఈ గొడవల్లో కూడా ఒక మాల్ ప్రమోషన్కి వెళ్ళింది, కాకపోతే జాగ్రత్తగా శారీ కట్టుకొని వెళ్ళింది అక్కడికి.
ఉమ్, ఉమ్,
సో ఇలాగా ఈ వీళ్ళకి హెల్ప్ అవుతుంది తప్ప ఏమి లేదు. అనవసరం కామెంట్లు పెట్టే వాళ్ళ చేతులు వేళ్ళు నొప్పులు తప్ప ఏం జరగదు. సో ఈ సందర్భంగా ఆమె రెండు గంటల ముందు పన్నెండు ఫోటోలను పెట్టింది.
ఆ,
అవన్నీ అన్నిట్లో కూడా బికినీ ఫోటోలు ఎక్కువ ఉన్నాయి. అంటే కావాలనే రెచ్చగొట్టడానికే బికినీ ఫోటోలు పెట్టినట్టుగా చెప్తున్నారు.
ఉమ్,
వాటర్లో స్విమ్ చేస్తూ స్విమ్ సూటు బికినీల్లో ఉన్న భర్తతో ఉన్న ఫోటోలు, పిల్లలు లేరు దీంట్లో, ఓన్లీ భర్త తను ఉన్నవి, భర్త తను ముద్దులు పెట్టుకుంటున్నవి, బికినీల్లో ఉన్నది పెట్టింది. ఒక పోస్ట్ కూడా పెట్టింది. అదేంటంటే సేమ్ ఉమెన్ సేమ్ స్పైన్, అంటే నా వెన్నుముక నిటారుగానే ఉందన్నట్టుగా, అదే వెన్నుముక అదే స్త్రీ, but stepping into the new year manifesting growth, peace and as usual zero tolerance for nonsense.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ ట్రోలర్స్కి ఇచ్చింది. Doing things I love, eating without guilt, travelling without limits and speaking up without fear. Here is a living loud, loving harder and glowing brighter through this new year. Wishing you all courage louder than noise. Happy two thousand twenty six everyone అని పెట్టింది.
ఉమ్.
దీని మీద కామెంట్లు చూస్తే ఎక్కువ మంది మాకు బికినీ సరిపోవట్లేదు, ఇంకా తక్కువ బికినీ వేసుకోమని కొంతమంది,
మొన్న కూడా ఎవరో పెట్టారు, అది కూడా తీసేయొచ్చు కదా, అది అడ్డం ఉంది అని చెప్పేసి.
కొంతమంది ఫోటోలు క్లియర్గా లేవు, బాగా మనకు హై రెజల్యూషన్ ఉన్న ఫోటోలు పెడితే మనకు న్యూ ఇయర్ న్యూ ఇయర్ గిఫ్ట్గా ఉంటుంది కదా, ఇదే కదా మా న్యూ ఇయర్ గిఫ్ట్ అని.
హెచ్డి ఫొటోస్ కావాలని. ఉమ్,
మోస్ట్లీ సెటైరికల్ ఉన్నాయి, కొంత సపోర్ట్గా కూడా ఆమెకి ఉన్నాయి. మోర్ పవర్ టు you అని ఇలాగా కూడా పెడుతున్నారు. ఇంకొంత బట్టల సత్తిగాడి మాట వినొద్దు, నువ్వు రెచ్చిపో ఇంకా అని కూడా పెడుతున్నారు.
సైజ్ కొద్దిగా ఇంకా తగ్గించేసి. ఉమ్.
ఇలాగ ఎక్కువగా సెటైర్ కనబడుతుంది. అట్లాగే ఆమె గత కొంతకాలంగా ఫోటోలు పెడుతుంది, మీడియా వల్చర్స్ అనేసి చాలామంది నా మాటలను ఎట్లా ఇది చేస్తారని. ఒక రకంగా ఆమె మేబీ ఫన్ ఉన్నట్టుగా ఉంది. అంటే వీళ్ళతో నేను డీల్ చేస్తున్నాను అంటే చాలామంది ఇప్పుడు ఆర్జీవి కూడా ఇలాగ అప్పుడప్పుడు జనంతో కొట్లాడుతుంటాడు. అంటే పబ్లిక్తో ఆడుకోవడం, మీడియాతో ఆడుకోవడం అనేది కొంతమందికి ఇష్టం.
ఉమ్.
అది డీల్ చేయగలిగిన వాళ్ళు సక్సెస్ఫుల్గా డీల్ చేస్తుంటారు. ఆర్జీవి లాంటి వాళ్ళకి కూడా ఒక్కోసారి ఇబ్బంది అయిపోతుంది. ఆయన మీద కేసులు వచ్చినప్పుడు ఆయన కూడా మీడియా మీద కోపం వచ్చింది, ఆయనకి ఇబ్బంది అయిపోయింది. అంటే ఇది కాంటెక్స్ని బట్టి ఉంటుంది. జనరల్గా ఫన్గా ఉంటే, సరదాగా ఉంటే బాగానే ఉంటుంది. కానీ ఒక థ్రెషోల్డ్ దాటి నిజంగానే హర్ట్ అయ్యే విధంగా మనం ప్రవర్తించినప్పుడు ఫన్ పోతుంది అక్కడ. అవతల వాడు మీకు ఫన్గా అనిపించవచ్చు కానీ అవతల వాళ్ళకి ఫన్ కాదు. అలాంటప్పుడు సీరియస్గా కేసులు పెట్టడం అవి. అయితే అనసూయకి మన అన్వేషకున్నంత అజ్ఞానం లేదు, ఆమె కొంత నాలెడ్జ్ ఉంది, సోషల్ మీడియాని ఎలా డీల్ చేయాలి, మనకి ఎలా ఉపయోగించుకోవాలన్న క్లారిటీ ఉంది. ఆమె దగ్గర మంచి టీం ఉన్నట్టుగా ఉన్నారు. అందువల్ల ఆమె కేసులు పెట్టించుకునే స్థాయికి కానీ ఏమి వెళ్ళలేదు ఇప్పటి వరకు. అంటే బికినీలు ఇవన్నీ పెడితే కేసు పెట్టచ్చా అంటే ప్రతిదానికి కేసు పెట్టచ్చు, కేసు దేనికైనా పెట్టచ్చు. అంటే నువ్వు అతను నన్ను ఇట్లా చూశాడు, అది నన్ను ఇబ్బంది పెట్టాడని కేసు పెట్టచ్చు. కాబట్టి ఆ కేసులు నిలుస్తాయా లేదనేది ఇంపార్టెంట్. కేసులు పోలీసులు కూడా తీసుకుని అన్ని కేసుల్ని పర్సూ చేయలేరు.
ఉమ్.
కేసు పెడితే పెట్టించు. ఈ మధ్య ఏంటంటే కేసు పెడితే ఎఫ్ఐఆర్ చేయాలి కాబట్టి ఎఫ్ఐఆర్ చేసేస్తున్నారు, వదిలేస్తారు వాళ్ళు, సీరియస్గా తీసుకోరు. వీళ్ళు కూడా దాన్ని పర్సీవ్ చేయరు.
ఉమ్.
ఎవరు కేసు పెట్టేవాళ్ళు కూడా సరదాగా ఇప్పుడు అన్వేషణ మీద పెట్టిన వాళ్ళందరూ కూడా దాన్ని సీరియస్గా పర్సీవ్ చేసి దీని మీద ఇది చేయండి సార్ అంటారు. మహా అంటే నోటీసులు ఇస్తారు అన్వేష్కి. అన్వేష్ కూడా అడ్వకేట్లు పెట్టుకొని రిప్లైలు ఇస్తాడు. నా ఉద్దేశం అది కాదు, నా ఉద్దేశం ఇది, నేను సారీ చెప్పాను ఆల్రెడీ కాబట్టి నేను సారీ చెప్తా ఉన్నాను, నా నేను హిందువుని, హిందువుల్ని కించపరిచే విధంగా మాట్లాడిన ఎప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు కూడా నా ఉద్దేశం అది కాదని రిప్లై ఇస్తాడు. అప్పుడు వీళ్ళు మళ్ళీ పోలీసులు ఏం చేయాలి? సో అతని రిప్లై కన్విన్స్ కాకపోతే వీళ్ళు ఫర్దర్గా చేయాలి, వచ్చి నేరుగా కలవమనో లేకపోతే కోర్టుకి పెట్టి అరెస్ట్ వారెంట్ చూపించడమో చేయాలి.
ఉమ్.
అంత చేస్తారనేది డౌట్. ఇక్కడ అనసూయకు సంబంధించింది ఏంటంటే ఆమె ఎప్పటి నుంచో కొట్లాడడం కూడా నేర్చుకుంది మీడియాతో. అంటే మీడియాలో ఉన్న పోస్టులు కూడా చాలా తీసేసింది. వీళ్ళు ఏంటంటే లీగల్ టీంను పెట్టుకుంటారు, లీగల్ టీంను పెట్టుకొని నోటీసులు ఇస్తారు.
ఉమ్.
కొంతమందికి అంటే సెలెక్టివ్గా కొంతమందికి నోటీసులు ఇస్తే మిగతా అందరూ భయపడతారు కాబట్టి ఈ మధ్యకాలంలో అవి చాలామంది చేస్తున్నారు. ఆ మధ్య మంగ్లీ మంగ్లీ కూడా ఒక అతన్ని అరెస్ట్ చేయించింది.
ఉమ్.
అంటే అతను బండబూతులు తిట్టాడు ఆమెను, అది ఘోరమైంది.
ఉమ్.
సో అలాగే అంటే ఒకరికి షాక్ ఇస్తే మిగతా వాళ్ళు సెట్ రైట్ అవుతారు అని చెప్పినట్టుగా అట్లాగే విష్ణు చాలా మంది మీద కేసులు పెట్టాడు. అంటే యూట్యూబర్స్ మీద కేసులు పెట్టడం, లీగల్ నోటీసులు ఇవ్వడం, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలు కూడా బలంగా చేస్తున్నారు.
ఉమ్,
సో దీనివల్ల ఏమవుతుందంటే కనీసం కొంతవరకు తగ్గుతుందని. కానీ కోర్టే సమంత విషయంలో చెప్పింది, మీరు పబ్లిక్గా మీరు ఫోటోలు మీరు ఇది పెట్టినప్పుడు మీకు అన్ని పాజిటివ్గానే రావాలంటే ఎలా అవుతుంది, కామెంట్లు వాళ్ళ పద్ధతులు వాళ్ళు చేస్తారు, అలాంటప్పుడు నువ్వు పబ్లిక్కి వెళ్ళకు అనేది కోర్టు చెప్పింది.
ఉమ్,
కాబట్టి ఇవి కోర్టు వరకు వెళ్ళి లీగల్గా డీల్ చేయగలిగితే ఓకే, కానీ కొంత బెదిరించవచ్చు కదా.
ఉమ్,
ఇప్పుడు మామూలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో పోస్టులు పెడతారు, వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్తే వాళ్ళు భయపడచ్చు, ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక భయాన్ని క్రియేట్ చేద్దాం అనేది అనుకుంటారు. కానీ ఎక్కువ మంది అయిపోయారు అనుకో, వేల పోస్టులు లక్షల మంది అయితే ఎవరిని కంట్రోల్ చేస్తావు? ఒకవేళ ఒకరిని అరెస్ట్ చేసినా మిగతా వాళ్ళు ఏం పట్టించుకోరు, దాన్ని ధైర్యంగానే పెడతా ఉంటారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తావు చేసుకో అని.
అవును.
సో మామూలుగా అయితే అనసూయ అనసూయకి ఎంత నెగిటివిటీ ఉంటే ఆమె లీగల్ నోటీసులు ఇచ్చి ఆ వీడియోల్ని తీసేయమని, పోస్టులు తీసేయమని ఫోన్లు వచ్చేవి.
ఉమ్,
కానీ ఇప్పుడు ఎవరికైనా చేస్తున్నాం, వేల మంది పెట్టేస్తున్నారు.
ఉమ్.
అందుకని సోషల్ మీడియా కావచ్చు, పబ్లిక్ సెంటిమెంట్లతో కావచ్చు, కొంత బ్యాలెన్స్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అంత బాగానే ఉంటుంది, రేపు పొద్దున ఏ డ్రగ్ ఆ పార్టీలో ఏదన్నా దొరికిందనుకో, అప్పుడు ఆమెకి ఇంకా భయంకరమైన నెగిటివిటీ.
అన్- దొరకలేనంత సేపు లేకపోతే ఆ మాటలు చెల్లినంత వరకు పర్వాలా, ఎక్కడో ఒక దగ్గర గాని చిన్న పాయింట్ గాని వచ్చేసిందంటే మాత్రం ఇక
పర్వాలేదు కానీ ఎక్కడో చోట ఇదైనప్పుడు మనకి ఇప్పుడు అతను ఎవరు అఘోరి, లేడీ అఘోరిది అదే కదా అయింది.
ప్రతి ఒక్కరు తీసారు ఆన్లైన్ లో రెచ్చిపోయే వాళ్ళు అందరిది.
లేడీ అఘోరి అమ్మాయిల వ్యవహారం పోనంత వరకు అతనికి సపోర్ట్ ఉండింది హిందువుల నుంచి.
అవును, అవును.
అతను అమ్మాయిల దగ్గరకు పోయి ఇదయ్యేసరికి అతనికి నెగిటివ్ అయిపోయింది. ఇప్పుడు అతను ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియని పరిస్థితి.
నేను అసలు లీకే ఇవ్వను, తప్పే లేదు, దొరకే దొరకను అనేది మాత్రం కష్టం.
అందువల్ల కావాలని చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, లేదు.
ఇప్పుడు ఆమె మామూలుగా విషెస్ చెప్పచ్చు, కావాలని రెచ్చగొట్టడానికి నేను ఎట్లా బికినీలే వేసుకుంటాను ఏం పిక్తారు అన్నట్టుగా రెచ్చగొట్టడానికి ఆమె చేసినట్టుగా అయితే కనబడుతుంది.
ఉమ్.
ఆమె అది ఎంజాయ్ చేస్తున్నట్టుంది, అంటే ఒక పవర్ అనుకుంటుంది అది.
అందరూ చూడడం ఎంజాయ్ చేస్తున్నారు. ఉమ్.
ఆమె ఆమె ఎవరో చెప్పినట్టుగా ఇది రియల్ పవర్ కాదు. రియల్ పవర్ అనేది నీ రంగంలో నువ్వు ఇది కావడం, నువ్వు సోషల్గా నీ రెలవెన్స్ ఏంటి అది ఇంపార్టెంట్. అట్లాగే తను ఒక స్త్రీగా ఇతర స్త్రీలకి డౌన్ టాడనికి మోటివేషన్ కావచ్చు, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడం కావచ్చు, అవి వాటి మీద దృష్టి పెట్టాలి తప్ప అనవసరంగా ఇది ఇంకా రెచ్చగొట్టి ఇంకా వ్యతిరేకతను పెంచుకోవడం వల్ల టెంపరీగా ఆమెకు హెల్ప్ కావచ్చేమో కానీ లాంగ్ టర్మ్లో ఇది ఖచ్చితంగా ఇబ్బందికరంగా మారుతుంది.
ఉమ్, మోటివేషన్ గా ఉండగలగాలి. ఉమ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఉమ్.